ఫోన్ చేస్తున్నాను సార్. మీకు నాకు శత్రు ఒక హిందూ బంధువుగానైనా మాకు ముస్లింలు బంధువులు ఉన్నారు, హిందూ బంధువులు ఉన్నారు, అందరూ బంధువులే మాకు.
ఆ? ఆ, ఆ. ఉమ్. హిందువుల్లో బంధుత్వం ఉంటుందిలేండి, ముస్లింలు ఎందుకు ఉండదు మీకు? హిందుత్వం హిందువుల్లోనే బంధువులు ఉంటారు.
ముస్లిం ముస్లింలు కూడా మనకి
ఎట్లా నీకు మామూలుగా మాట వరుసగా బంధువులు కాదు, మామూలుగా బంధుత్వం ఉండాలంటే మీ అత్తగారు, మీ మామగారు, మీ బామ్మద్ద ఎవడో కూడా హిందువు నీకు బంధువు అవుతాడు.
ఆ, ఆ. అలాగా
ముస్లింలో మీ అత్త మీ మామ ఉంటారా?
ఆ, అలాగా
ఆ, ఉంటారు కదా.
అలా కూడా ఉన్నారులే ఇప్పుడు, ఎందుకు లేరు? మిశ్రిత జనం కదా ఇప్పుడు, ఇప్పుడంతా మిశ్రిత జనం కదా.
ఆ మిశ్రిత జనమే ఉండదండి, ఊరికే మీరు అనుకోవటమే కానీ. నువ్వు వెళ్ళి ఒక పని చేయి, నువ్వు నువ్వు ఒక పని చేయి, ముస్లిం వ్యక్తి ముస్లిం వ్యక్తి చిన్న అమ్మాయిని మా అక్క మా అబ్బాయికి ఏమన్నా పెళ్లి చేసుకుంటావంటే ఇస్తారేమో అడుగు.
ఏంటో నే- నే- నేను ఆ, ఆ, బోల్డు మంది ఇస్తారు.
అన్ని సోది మాటలు ఆపండి. కానీ ఒక కాదు సార్, అవన్నీ వేస్ట్ మాటలు.
అదే మరి అంటే మీ దగ్గర వచ్చిందే పెద్ద ప్రాబ్లం.
ఇప్పుడు ఒక వంద కుటుంబాల్లో క్రైస్తవుడు కానీ ముస్లిం కానీ ప్ర ప్రశాంతంగా పోతాడు. అదే వంద ముస్లిం కుటుంబాల్లో ఒక హిందూ వ్యక్తి కానీ క్రైస్తవ వ్యక్తి కానీ బతకడు. ఏంటి?
ఎందుకని ఎందుకని లేదు.
అలాగే క్రైస్తవ వంద కుటుంబాల్లో ముస్లిం బతకాలంటే బతకడు, హిందూ బతకాలన్నా బతకడు. కానీ హిందూ ఇళ్లలో మాత్రం ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ ప్రశాంతంగా పోతారు.
ఓ- ఓ,
అదే ముస్లింల ఇళ్లలో క్రైస్తవుల ఇళ్లలో హిందూ బతకాలంటే ఇక ఆడు మతం మారాలి, లేదంటే చావాలి.
నేను ఒక నే-
మాకు తెలియదు అవన్నీ.
అలా కాదు కానీ నేను ఒక- నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పనా, వింటారా?
ఉమ్, చెప్పండి.
ఇప్పుడు సినిమా యాక్టర్ హేమ గారు ఉన్నారు కదా,
ఆ, ఆ, ఆ.
ఆవిడ మరి ముస్లిం ఆయన చేసుకుంది.
అరే బాబు, చ-
వినండి విన- వినండి సార్, వినండి సార్, చేసుకున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి ఆవిడ బొట్టు గిట్టు అన్ని బాగానే ఉంది, ఆవిడ హిందూరాల్లాగే ఉంటది. ఆవిడ ఏమనలేదు.
వాళ్ళు నీకు హేమ గారు వాళ్ళ కుటుంబం మొత్తం క్రైస్తవ ముస్లిం అనేది వదిలేసి వాళ్ళు హిందూ మతంలోకి వచ్చారు తెలుసా నీకు? వాళ్ళ బావ మొత్తం, ఆ వాళ్ళ బావగారు అంతా ముస్లిం, ఆ, అది నచ్చక వాళ్ళు హేమ కుటుంబం మొత్తం కూడా హిందూ మతంలోకి వచ్చేసారు కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం లేదు.
నేనే నేను అదే చెప్తున్నాను.
అదే వాళ్ళు ఇప్పుడు నీకు కాశ్మీర్ లో హిందూ పండితులను ఎందుకు చంపారు చెప్పు?
అదే నేను అన్నా. ఉమ్, మీకు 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 పక్కన ఉన్నవాడు ఎవడో తెలియదు కానీ మీకు కాశ్మీర్ గురించి డాక్టర్ గురించి ఎక్కడి గురించి చెప్తారు.
వాళ్ళు హిందువులు కాబట్టి. చెప్పేది అండి, ఇప్పుడు నీకు వాస్తవాన్ని వాస్తవంగా ఎందుకు మీకు అసలు దాన్ని ఎందుకు స్వీ స్వీకరించలేకపోతున్నారు, తీసుకోలేకపోతున్నారు మీరు?
ఇప్పుడు నేను ఏమన్నాను?
ఇప్పుడు కాదండి, హిందువులు హిందువులుగా బతకనివ్వరు కదా. మీరు వెళ్ళి మేము మేము వాక్యం ప్రకటిస్తామంటారు, ఆ? వాళ్ళ మతం మారుతారు.
ఉమ్,
అసలు దేవుడికి ప్రచారం ఉంటుందా?
ఉమ్,
అవసరమా అసలు దేవుడు అనేవాడికి?
ఉమ్,
ఇప్పుడు నిన్ను సృష్టించిన దేవుడు నన్ను సృష్టించిన దేవుడు ఒక్కడైనప్పుడు నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు అసలు దేవుడి గురించి.
ఉమ్, ఉమ్. మరి అలాగా ఆ, మరొక మాట చెప్పనా?
ఇప్పుడు మీకు పది మంది పిల్లలు ఉన్నారనుకోండి, ఒక నలుగురు ఐదుగురు వాళ్ళ పక్కకు పోయి అసలు ఈ వాళ్ళ బాబు ఎవడో తెలియకుండా ఎడుతుంటే అప్పుడు మీరు వెళ్ళి ఏమని చెప్పుకుంటారు?
ఉమ్.
ఒరేయ్ నేనేరా మీ బాబు అని చెప్పుకుంటారు.
అవసరం లేదు బాబు. నిజమైన దే తండ్రి అనేవాడు వాడికి అది తెలుసుద్ది. నిజంగా నా తండ్రి అనేది ఖచ్చితంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉండదు. ఆ పోలికలు అర్థమైపోతాయి తండ్రికి.
అదే మరి ఇంత ఇంత ఇంతకాలం అదే మరి మరి ఇంతకాలం వరకు మీకు తెలియ ఇంతకాలం వరకు ఇంత
మరి తండ్రికి పోలికలు ఎందుకు అర్థం కదా బాబు, ఈ నా కొడుకు అని తెలీదా?
అలా కాదు, ఇంతకాలం వరకు మీకు తెలియ ఇంతకాలం వరకు మీకు తెలియకపోవడం చాలా దురదృష్టకరంగా ఉంది.
అవసరమా? ఏంది తెలిసేది?
అదే నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోపోవడం ఇంతవరకు ఇంతకాలం వరకుని.
నిజమైన దేవుడు అని ఎక్కడున్నాడు అసలు? బైబిల్లో దేవుడు లేడు కదా. యెహోవా అమ్మాయిల బ్రోకరు, యేసు బలి పశువు, అంతే కదా జరిగేది.
ఏ-
యెహోవా అనే క్యారెక్టర్ అమ్మాయిల బ్రోకరు, తర్వాత అతను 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 ఒక సైకో, అతను మనుషులను చంపడానికి వచ్చినటువంటి నరరూప రాక్షసుడు.
ఏంటి ఎలాగ ఎలాగ
యేసు అనేవాడు అమాయకంగా బలైన బలి పశువు, అంతే.
ఓకే,
ఇంతమించి ఏముండదు ఆడ.
అంతేనా?
రెండు ముక్కల్లో చెప్పాలంటే
అంతే సార్. అదే మీరు బాగా స్టడీ చేశారులే.
తెలుసు కదా మీకు,
అదే అదే బాగా స్టడీ చేశారు మీరు.
మాకన్నా మీకే తెలుసు. కాకపోతే ఏంటంటే మీ ఆదాయం తగ్గిపోయింది కాబట్టి యేసుని దేవుడిగా చూపించకపోతే మీకు ఆదాయం ఉండదు కాబట్టి మీరు యేసుని దేవుడిగా ప్రకటించాల్సిందే.
ఆ, ఆ, ఆ. ఇంకా ఏముందండి?
ఎందుకంటే యేసు అనే రెండు పదాలు ఆదాయ వనరు వనరు కాబట్టి.
పోన్లేండి, కానీ రా డాక్టర్ ACTOR RAJU గారు ఒక మాట చెప్తానండి.
ఉమ్.
మీ మీ మతానికి సంబంధించిన పుస్తకాలు అనుకుంటే నాకు పంపించండి, కొంచెం చదువుతాను ఇంట్రెస్టింగ్ అయినా.
నా దగ్గర ఏమి ఉండవు అసలు, నేను చదవను కూడా.
మరి మీరేమో మీరేమో మీ
ఏముంది బయట ఎక్కడైనా భగవద్గీత దొరుకుతుంది, చదువుకో శుభ్రంగా.
భగవద్గీత కొన్నాను. ఎవడ ఎవడిస్తాడు మాకులాగా బైబిల్ ఫ్రీగా ఇచ్చాడు ఎవడ ఉన్నాడు? భగవద్గీత ఇస్తాడా ఫ్రీగాను?
అందుకే చదువుకోవా బాబు, ఫ్రీగా ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు ఫ్రీగా అంటే అది ప్రింటింగ్ ఉంటుంది, అవన్నీ ఇబ్బందులు ఉంటాయి కదా. ఫ్రీ అంటే ఇప్పుడు బైబిల్ ఫ్రీ ఎందుకు ఇస్తాడు?
ఆ, ఉమ్.
వాడు వచ్చి వాడి నెత్తిని బైబిల్ పెట్టి వాడి జేబులోంచి డబ్బులు కొట్టడానికి వాడు ఫ్రీగా బైబిల్ ఇస్తాడు. ఇప్పుడు భగవద్గీత నీకు ఇచ్చి నీ దగ్గర నుంచి సందా ఎవడైనా వసూలు చేస్తాడా?
బై-
నీ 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 కుటుంబంలో నువ్వు సంపాదించే దశం భాగం నాకు ఇవ్వాలని ఎవడైనా చెప్తాడా నీకు?
బైబిల్ ఫ్రీ లేదు.
ఇవ్వడు, చెప్పడు కదా. నీ ఇష్టమైతే గుడికి వెళ్తావు, లేదంటే గుడికి వెళ్ళవు.
ఓ ఓ ఓ మా-
ఆ స్వేచ్ఛ కూడా నీకుంది. క్రైస్తవుడికి అట్లేదు, నువ్వు రావాలి, నువ్వు దశం భాగం ఇయ్యాలి, ఇవ్వకపోతే నువ్వు చచ్చిపోతావు, నాశనం అయిపోతావు, మీ పిల్లలు నాశనం అయిపోతారు, నీ కుటుంబం నాశనం అయితే, నీ వ్యాపారం నాశనం అయితే అని చెప్పి చెప్పిస్తారు పాస్టర్లు. ఏ హిందూ పూజారి అయినా కానీ నువ్వు రాకపోతే నాశనం అయిపోతావు, గుడికి రావాలని నువ్వు చెప్తారా?
వాళ్ళ ప-
నీ ఇష్టమైతే రా, కష్టమైతే మానుకో, అవసరమైతే రెండు తులసి దళాలి, ఒక చెమ్ముడు నీళ్ళు పోయి లేకపోతే వెళ్ళిపో అంటాడు అంతే.
అలా అలా కాదు. మీ మీరు ఎంతసేపు దొంగ పాత్రలే చూస్తున్నారు తప్ప మంచి పాత్రలు ఎవడ మీకు ఇంతవరకు కనపడలేదు సారు.
వందకు వంద పర్సెంట్ దొంగలే ఉన్నారండి, ఎవడు లేడు.
ఆ ఊరుకోండి మరి మంచిది మరి మా చాలా మాట్లాడకండి సార్.
ఆ కాకపోతే ఏంటంటే నేను మంచోని నేను మంచోని ఎవడికాడు మంచోని అనుకుంటాడు. ఇప్పుడు ప్రసన్న బాబు ఉన్నాడు, వాడు ఎంతో మంది అమ్మాయిలతో సెక్స్ చేశాడు, వాళ్ళకి బైబుల్ కాలేజీ పెట్టి నేను మంచోని అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాడు కలవే సతీష్ గారు ఉన్నాడు, వాడు వేల కోట్లు వ్యాపారం చేస్తున్నాడు.
ఆ ఎంతో మందిని జీవితాలతో ఆడుకుంటున్నాడు వాడు. నేను మంచోడిని అంటాడు. కేఏ పాల్ గాడు ఉన్నాడు, చెప్పేదేనండి.
మరి ఏం చేస్తా మీరు మీరు ఏం చేయగలరు?
కేఏ పాల్ గాడు ఉన్నాడు, వాడు బొగ్గులు ఏరుకునేవాడు, బోయింగ్ విమానం కొన్నాడు. ఎటు కొన్నాడు? వేరే వాళ్ళు మోసం చేసి డబ్బు తెచ్చుకునేగా. వాడు నేనే మంచోని అంటాడు. రంజిత్ ఓఫీర్ ఉన్నాడు, ఎంతో మంది అమ్మాయిలతో వాడు ఆడుకున్నాడు, వాడు సెక్స్ చేశాడు. వాడే చెప్పాడు నేను ఇంతమంది అమ్మాయిలు నా ఎంబడి పడేవాళ్ళని, నేను మంచోని అంటాడు వాడు కూడా. ఎవడి కాడు పాస్టర్లు అంతా మేమే మంచోడు అంటారు, ఎద్దోడు ఎదవ అంటారు. ఆ సంగతి మీకు తెలుసు కదా. ఇప్పుడు విపి రెడ్డి ఉన్నాడు సార్, తెలుసు కదా. విపి రెడ్డి ఏంటి, ఆయన మంచోడు ఎట్టయితాడు? ఆయన ఏం చేస్తాడు తెలుసా? విమానం ఎక్కించి రిజర్వాయర్లు వేసుకెళ్ళి బ్యాచ్లు బ్యాచ్ల్ని వాళ్ళు ఏదో తొక్క అది ఇది అని చూపించి వాళ్ళ దగ్గర డబ్బులు దొబ్బుతున్నాడు. ఆ ఒక టికెట్కి ఎంత? కనీసంలో కనీసం యాభై వేలు వేసుకోండి. అన్ని పోను వీడికి ముప్పై ఇరవై వేలు మిగులుతాయి కదా, ముప్పై వేలు పోను. ఒక మనిషి మీద ఇరవై వేలు మిగిలి అంటే ఒక ట్రిప్కి, ఒక పది రోజుల ట్రిప్కి వంద మందిని తీసుకెళ్తే ఎంత మిగులుతాయి? ట్రిప్కి వెయ్యి మందిని కూడా తీసుకెళ్తాడు
మరి సమాజంలో డబ్బు కావాలంటే అలాంటి పనులు చేస్తున్నారు వాళ్ళు.
కదా. ఇప్పుడు విపి రెడ్డి చేసే అదే, వికేఆర్ చేసే అయ్యే. కల్వరి సతీష్ గా ఉన్నాడు, వాడు ఏం చేస్తాడు? ఆయిల్ రాస్తాడు, కచ్చిప్ప అంటాడు. వాడు జబ్బు వస్తే డాక్టర్ దగ్గర పోతున్నాడు కల్వరి సతీష్ గాడు. ఆ సంగతి తెలుసు కదా మీకు.
పో పోన్లే పోన్లే మీరు మీరు ఉండడం వల్ల మీరు కొంత మీరు ఉండడం వల్ల కొంత సంస్కారం జరుగుతుందిలేండి. నేను దానికి ఒప్పుకుంటాను.
ఉమ్.
మీరు ఉండడం మీరు ఉండాలి. మీరు లేకపోతే ఇప్పుడు స్పీడ్ బ్రేకర్ లేకపోతే ప్రతి ఒక్కడు స్పీడ్గా వెళ్ళిపోతాడు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
స్పీడ్ బ్రేకర్ ఉంటే ఏం చేస్తాడు? ఇప్పుడు ఎంత స్పీడ్గా వచ్చేవాడైనా స్లో అయ్యి వెళ్తాడు.
మంచోడు మంచోడు. ఎం, అది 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 నీలాంటి నీలాంటి వాళ్ళు ఎక్కడో ఉంటారండి.
అర్థమైనా? అలాగా మిమ్మల్ని
దొంగనా కొడుకులే ఎక్కువ మంది ఉన్నారు.
మరి అది నే అది అది నేను చెప్తున్నాను బ్రదర్, దొంగ కొడుకులు ఎక్కువ మంది ఉంటారని ఆ సంగతి నేను చెప్తున్నాను ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల నుంచి.
ఆ సంగతి మీకు అర్థం కావట్లే. ఉమ్, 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 ఉమ్,
అర్థమైందా? ఇప్పుడు ఇప్పుడు చెప్తున్నారు మీరు యేసుప్రభు ఎప్పుడు పుట్టాడు అని అడుగుతున్నారు మీరు. మేము నేను నలభై సంవత్సరాలు చెప్తున్నాను, ఒరే డిసెంబర్ ఇరవై ఐదు పుట్టలేదురా అని.
ఉమ్,
ఎనరు ఎనరు ఎప్పుడు పుట్టాడో బాగా కూడా బైబిల్లో ఉంది, అది అది చూపించిన నమ్మరు.
ఉమ్, ఉమ్.
కాబట్టి ఏం చేస్తాం సార్, అలా పోతుంది. ఇప్పుడు మీరు ఉన్నారు సార్, నేను మిమ్మల్ని ఎప్పుడైనా ఏమైనా అన్నానా?
నేనేనా?
కాదు, ఎందుకంటారు సంస్కారం.
అంతే, మనకేం అవసరం అబ్బా.
అదే అది మరి అంట.
ఉమ్.
ఇప్పుడు ఏదో మా మతాన్ని విమర్శించేస్తున్నాడు, మా దేవుడిని తిట్టేస్తున్నాడు అని ఏడిచి బదులు అసలు ఎందుకు ఎందుకు ఎందుకని తిడుతున్నాడో, ఎందుకు ఏం మాట్లాడుతున్నాడు అని కూడా ఆలోచన చేయాలి కదా.
కడుపు మంట అండి. యేసు అనే ఒక రెండు అక్షరాల ఒక వ్యక్తిని నేను పరిచయం చేస్తాను, నువ్వు సంపాదించే సంపాదనలో దశమ భాగమి, నీ ఆస్తిలో దశమ భాగమి అంటే ఎట్లా అండి ఇది? ఎంతవరకు కరెక్ట్ అండి? నాకు అర్థం కాదు. భాగం అనేది ఎవరికి ఇస్తారు? మనకు పుట్టిన వాళ్ళకో మనం ఉంచుకున్న వాళ్ళకి పుట్టిన వాళ్ళకో ఇస్తాం.
మనం పుట్టిన వాళ్ళకి ఇస్తాం. మనం ఉంచుకున్నది ఏదైనా ఉందనుకో, పానీ నాగి పుట్టాయి పానీలు అని చెప్పి ఏదో ఒక యాభై లక్షలు వస్తుంది అనుకో, వీడికి ఒక నలభై ఐదు లక్షలు ఇచ్చి వాడికి ఒక ఐదు లక్షలు ఇస్తాం, పాలు నా కొడుకే కానీ. అవునా?
అవును.
ఇప్పుడు ఏ సంబంధం లేకుండా పాస్టర్లు బాగా గొడవటం ఏంది నాకు అర్థం కాదు.
పాస్టర్‌లో ఏ సంబంధం లేదంటారేంటి ఇప్పుడు మీరు? ఇప్పుడు హిందువులందరూ ఒక సంబంధం కలిగి ఉన్నారు కట్టే కదా! మరి మీరు మీరు కానుకలేసుకొని అయ్యేసుకొని రామ మందిరం కట్టి
ఆ లేదండి, అది ఎక్కడ రాసిపడి లేదు. ఏ హిందూ గ్రంథాల్లో కూడా మీరు కానుకలు వేయండి, డబ్బులు ఇవ్వండి అని ఎవ్వరు చెప్పడండి.
ఏవండి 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 బ్రదరు ఒక మాట చెప్
లేదు, నీకు ఒక గ్రంథంలో నాకు చూపించు, బాగా నా మేషంగా కత్తిరించుకుంటా. ఏ గ్రంథంలో కూడా నువ్వు ఇది ఇవ్వు అని ఎక్కడా లేదు.
గ్ర గ్రంథంలో గ్రంథం అలా కాదు సార్.
శివుడు ఏం చెప్తాడో వినండి, నేను చెప్తా వినండి.
గ్రంథంలో
శివుడు ఏం చెప్తాడంటే ఒక తులసి దళం చెంబు నీళ్ళు అంతే.
హ్మ్.
ఆయన అంతకన్నా ఏం అడగడు. బూడిద
ఆ! అమ్మాయిలు
బూడిద తేలేమో మనం, బూడిద కావాలి, బూడిద ఏముంది ఎక్కడి నుంచి అయినా వచ్చింది.
అమ్మాయిలు అమ్మాయిలు అడుగుతాడా?
చెంబు నీళ్లు, తులసి దళం.
అమ్మాయిలు అలా కాదు, అమ్మాయిలు అడుగుతాడా?
ఆ
అమ్మాయిలు అడుగుతాడా అమ్మాయిల్ని?
ఎక్కడా లేదు శివ యెహోవాలాగా.
ఆ! మీరు నే- నేను చదువు నేను చదువుతున్నాను శివపురాణం. నాకు తెలియదా ఏంటి మీరు?
ఎలా?
నేను చదువుతున్నాను శివపురాణం.
సరే ఓ పని చేయి, ఈ రోజు లైవ్కి వస్తావా మరి?
ఆ?
లైవ్ పెట్టుకుందాం దా.
పెట్టుకుందాం సరదాగా, ఏముంది?
దా వచ్చే మరి.
పెట్టుకుందాం సార్. అలా కాదు, అలా కాదు.
ఉమ్.
మరి నేను నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, దానికి మీరు సమాధానం చెప్పాలి సార్.
అదే నువ్వు లైవ్కి వచ్చేసే అంటున్నా నేను.
అదే లైవ్కి వచ్చేద్దాం.
ఆ నువ్వు లైవ్ పెట్టేసుకుంటే
నేను నేను నన్ను- నేను చెప్పే మాట మీరు వినకుండా వెళ్ళిపోతున్నారు. ఒక మాట, ఇప్పుడు రామ మందిరం కట్టారు కదా, అది ఎవరి డబ్బు పెట్టి కట్టారు?
ఉమ్, ఆ అది హిందువుల డబ్బులు అండి, వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చింది.
మరి అదే నేను అన్న స్వచ్ఛందంగానే ఇమ్మని ఉంది బైబిల్లో కూడా.
అరే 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 అరే, నీకు సంగతి తెలుసు అసలు నువ్వేం మరి ఏం చదివో అర్థం కాల.
నేను అదే చెప్తుంటే నీకు అర్థం కావట్లా.
నీకు పాత నిబంధనలో చెప్తా వినండి, నీకు పాత నిబంధనలో ఉంటది, ఒక దొంగ దోచుకుంటాడు, దోచుకున్న దాంట్లో దశమ భాగం ఇవ్వలేదని యెహోవా వాడిని చంపేస్తాడు.
ఆ,
తెలుసా నీకు ఆ సంగతి?
అక్కడ స్ట్రిక్ట్ గా ఉన్నాయి రూల్స్, కాదని అనట్లేదు.
ఇంకా ఆపండి, ఇంకా సోది, ఆడ లేపాడు లేపలేదు, ఇవన్నీ వేస్ట్. ఉన్నదా లేదా మనకు కావాలి, న్యాయంగా ఉందా?
యా.
ఇప్పుడు ఏమండి, ఒక ధర్మం ఉంటదండి, ధర్మం అనేది ఒకటి ఉంటది, ఎవరికైనా ఒకటే. తప్పు నేను చేసినా తప్పే, నువ్వు చేసినా తప్పే.
సరే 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 కానీ అలా కాదు సార్. సరే కానీ రాజు గారు, అసలు మీరు ఎక్కడ ఉంటారు సార్ మీరు?
దేవనల్లి,
ఆ? దేవనందా?
దేవనల్లి కర్ణాటక, బెంగళూరు దగ్గరే ఉంటది. బెంగళూరుకి ఆ
అక్కడ అబ్బో చాలా దూరం. ఏ హైదరాబాద్ అయితే పోతాం సార్ అన్న వచ్చి చూసి వెళ్దాం అనుకున్నాను, మీ మొక్కలు చూడాలని ఉంది నాకు.
<laughs> నన్ను చూడాలంటే పాస్టర్ల జీవితం సంకనాగిపోయి ఏంది ఆ దశమ భాగాలు పోయి వాడి కష్టంతో వాడు తింటే అప్పుడు కనిపిస్తానబ్బా.
ఉమ్. ఆ. నేను పా- నేను పాస్టర్ని కాదు కదా. అలా కదబ్బా, నేను పాస్టర్ని కాదు కదబ్బా.
నువ్వు కాదు, నేను నేను కనపడాలంటే ఒకటే, ఈ దేశంలో సిలువ కనిపించకూడదు, బైబిల్ వాక్యం వినిపించకూడదు, అప్పుడు కనిపిస్తా నేను.
ఉమ్. ఆ. మీరు మీరు కనీసం అలాగనైనా క- అంత అంత నిష్టగానైనా పనిచేస్తే బాగుండు. మరి మీరు అంత స్ట్రిక్ట్ గా పనిచేస్తే మా దేవుడు తొందరగా కనిపిస్తాడు మీకు.
అంతే కదా, నాకు సిలువ కనిపించకూడదు, బైబిల్ వాక్యం వినిపించకూడదు. అప్పుడు క- అప్పుడు కనపడతా పాస్టర్గా, దివ్య దర్శనం ఇప్పిస్తా.
మీరు ఆ పని చేయండి, మీరు గట్టిగా చేయండి మీ సేవ.
ఉమ్, ఉమ్. నా సేవే బాగా నడుస్తుందిలే.
తెలుగు
ఇప్పుడు క్రైస్తవ సోదరులు కూడా నాకు చాలా మంది రికార్డులు పెట్టకండి సార్, మీకు చెప్పుకో చెప్పకూడదు, వాళ్ళ పేర్లు కూడా, అది ధర్మం కాదు సార్.
అది లేదు కానీ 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 ఒక రకంగా చెప్ప
నేను చర్చి మూసానని చెప్పి ఇప్పటికి నాకు పదిహేను మంది ఫోన్ చేశారు.
అలా కాదు,
నా నెంబర్ వేరే వాళ్ళ దగ్గర తీసుకొని మా ఫ్రెండ్కి ఫోన్ చేస్తే మా ఫ్రెండ్ నాకు నెంబర్ ఇస్తే, సార్ నాకు ఈ రికార్డు పెట్టకండి, నా పేరు చెప్పకండి, నేను చర్చి మూసేశాను.
అలా కాదు, అలా కాదు. మీకు మీకు మాట చెప్పనా?
పదిహేను మంది పాస్టర్లు నాకు ఇప్పటికి టచ్ లో ఉన్నారు. అంటే ఒక వ్యక్తి దగ్గర కనీసం ఈ వంద మంది ఉంటే, వంద మంది దగ్గర వాడు దశంభాగం దొబ్బుతా ఉంటే పదిహేను చర్చిలు అంటే పదిహేను వందల మందిని నేను రక్షించినట్టే కదా ఈ దోపిడీ నుండి.
అంతే కదా మరి. రక్షించండి సార్, మిమ్మల్ని తప్పని ఎవరు ఉన్నారు?
ఉమ్, అది ఎవడి స్వేచ్ఛ ఆడుకుంటదండి, ఇబ్బంది ఏం లేదు.
మీరు రక్షించండి. మీరు అలా కాదు సార్, మీరు మీరు చేసే పనికి ఎవడు అడ్డురాడండి.
ఉమ్, ఉమ్.
మీ మీరు చేయండి సార్. అలాగా మీరు చేయటం వల్ల ఏమవుతుందంటే, ఏ అసలు ఒక రకంగా చెప్పాలంటే పాస్టర్లు చేయలేని గొప్ప పని మీరు చేస్తున్నారు.
అవును, మీరు రండి, మేము మనం మాట్లాడుకుందాం యేసు గురించి, యెహోవా గురించి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా చెప్పడానికి రెడీగా ఉంటారు. ఇప్పుడు అన్ని నాకు అన్ని గ్రంథాలు తెలియవు.
ఇంతకీ సరే సరే అయితే సరే, ఒక డౌట్ ఉంది అడగనా? ఒక డౌట్, ఓకే ఒక ఓకే ఓకే ఒక డౌట్.
నేను నేను మాజీ పాస్టర్ని. ఉమ్, చెప్పు, నాకు తెలిస్తే చెప్తా.
అలా కాదు, అలా కాదు.
ఉమ్,
ఇప్పుడు karunakar sugguna ఉన్నాడు అనుకో, అతను ఏమంటాడు తెలుసా, నేను బైబిల్ అంతా నమిలేసాను, ఊసేసాను, పిప్పి చేసేసాను, జీర్ణం చేసేసుకున్నాను, ఆ పాస్టర్ నా కొడుకులు ఎవడైనా సరే అంటూ ఉంటాడు కదా.
ఉమ్, ఉమ్,
అతన్ని అడిగాను ఒక ప్రశ్న, మరి బైబిల్ చదివేసావు పాస్టర్లు అందరు కానీ ఏమి తెలియదు, నీకే తెలుసు కదా, యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడో చెప్పాను నన్ను.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి అదే ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నా, ఆయన ఎప్పుడు పుట్టాడో చెప్పండి.
ఈశ్వరుడా?
యేసు యేసు ప్రభు
యేసు ప్రభా? ఉమ్, చెప్పనమంటావా?
ఎప్పుడు పుట్టాడో చెప్పండి.
నేను చెప్పమంటావా?
చెప్పండి.
యేసు ప్రభుకి ఒక డేట్ లేదు.
ఉంది బైబిల్ ఉంది.
ఉంటే రా, ఈరోజు నిరూపించు.
<laughs>
చి- నిరూపించండి, నేను చెప్తున్నా కదా.
మరి నిరూపిస్తే ఏం చేస్తారు?
నిరూపించంటున్నా నేను.
అదే నిరూపిస్తే
నిరూపిస్తే పాస్టర్లకి పాస్టర్లకి ఒక ఆయుధాన్ని ఇచ్చినట్టు కదా. ఏ పాస్టర్ కూడా నిరూపించట్లా.
నిరూపిస్తే నిరూపిస్తే మీకు
విపి రెడ్డి ఉన్నాడు, డిసెంబర్ ఇరవై ఐదున మా యేసు పుట్టాడు మేము చెప్పామా? మేము చెప్పలేదు కదా. బైబుల్ ఎక్కడ రాసుందా? లేదు కదా అన్నాడు. మరి విపి రెడ్డికి చెప్తూ కొట్టినట్టు ఉంటది నీకు కూడా, నువ్వు కూడా.
అలాగే మరి అలాగే నేను చెప్తాను కదా, ఎప్పుడు పుట్టాడు ఎప్పుడు పుట్టాడో నేను చెప్తాను కదా.
ఉమ్. ఆ ఎవరు యేసా? నాకు తెలియదని చెప్తున్నా కదా.
మరి మరి బైబిల్ అంతా చదివేశాను, ఊసేసాను.
చదివాను నేను, పాస్టర్ని కూడా. నీకు ఆ ఎవరికి తెలియని విషయం ఏంటంటే నేను మాజీ పాస్టర్ని కూడా.
మీరు మాజీ పాస్టర్ మాజీ క్రిస్టియన్ ఏదో మా తెలుసులేండి సార్, మీరు నా దగ్గర వేయకండి మా మతకంటే అక్కడ.
సరే. నేను యేసు మీద ప్రమాణం చేస్తున్నానండి, అశుద్ధమైన మేరీ మీద కూడా ప్రమాణం చేస్తున్నానండి.
యేసు మీద ప్రమాణం సైతాన్ మీద కూడా చేస్తాడు కానీ.
అది
సరే మరి ఇంతకీ ఏసు ఎప్పుడు పుట్టాడు?
ఆ
ఇంతకీ ఏసు ఎప్పుడు పుట్టాడు?
యేసు ఎప్పుడు పుట్టాడో నేను చెప్పలేను, కానీ ఎందుకు పుట్టాడో మాత్రం నేను చెబుతా.
అలా ఎందుకు పుట్టాడు కదా, నాకు ఎప్పుడు పుట్టాడు కావాలి.
సరే రా మరి లైవ్ లో మాట్లాడదాం.
ఎప్పుడు ఇవాళ ఇవాళ మాట్లాడదామా?
ఆ మాట్లాడదాం, చెప్తా. ఇవాళ పెట్టేస్తాను.
ఓకే అండి మరి జాగ్రత్త.
ఆ మనం ఇంకెవరైనా పాస్టర్ని తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
తర్వాత తర్వాత ఎన్ని సంవత్సరాలు ఉంటాయి సార్ మీకు?
ఉమ్, ఉమ్. నాకు యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది. మీ మీద నేనే పెద్దోడిని
అవునా?
మరి.
ఉమ్, సరే అన్న, ఏముంది.
సరే
కాకపోతే నువ్వు పాస్టర్ని చాలా మంది ఖండించట్లేదన్నా, నీకున్న జ్ఞానంతో ఖండించట్లా నువ్వు.
రాష్ట్రాలని నేను ఖండించలేదు. నా వెబ్సైట్ చూసారు మీరు?
ఉమ్. రా ఈ రోజు నువ్వు వస్తా ఉంటే మా ఛానల్కి వచ్చి పాస్టర్ని తరుముకుంటా ఉంటే ఇబ్బంది ఏం లేదు.
కాదు కాదు, అలా కాదు అలా కాదు వస్తాను కానీ మీ మీ ఛానల్ నుంచే మాట్లాడతాను నేను.
ఆ ఓకే, అలాగే మాట్లాడదాం.
ఎప్పుడు ఎన్ని గంటలకి
ఈ రోజు పెడదాం, ఎనిమిది గంటలు పెడదాం.
పెట్టండి మరి. నా నా పేరు అది రాసి యేసు ఎప్పుడు పుట్టాడని దాని మీద మాట్లాడదాం, పెట్టండి.
ఉమ్. యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడు, ఎలా చనిపోయాడు,
ఓకే, ఫుడ్ గుడ్.
యేసు ప్రభు ఎందుకు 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 పుట్టాడు అనే దాని మీద మేము చెబుతాం.
అలాగే చెప్పండి.
యేసు మనుషుల పాపాల కోసం చనిపోయాడు లేదా అనే విషయం కూడా చెప్తాం.
అలాగే సార్, మీరు ఏం చెప్పాలని కూడా అన్నీ చెప్పండి.
ఉమ్, ఓకేలే, ఇంకేంటి విషయాలు?
ఓకేనా? మీరెంత మీరెంత పేడ చల్లాలనుకుంటున్నారో అంత పేడ చల్లండి, తప్పేం లేదు. ఓకే
ఏముందిలే మాట్లాడుకోవడంలో. ఇప్పుడు ఒకటి మీరంతా ఏంటంటే ఈ దశమ భాగం దొబ్బు తినే పాస్టర్లని ఖచ్చితంగా మీరు తరమాలండి.
సరే.
మీరు చేయాల్సిన పని మేము చేస్తున్నాము నిజంగా. ఉం? ఈ నా కొడుకులు వీళ్ళు లంచి దగ్గరికి పోతే నిరోధు కూడా కొంటారు నా కొడుకులు. దశమ భాగంలోంచి చేస్తారు మళ్ళీ. ఆ?
నిరుద్ర కూడా దశం భాగమా?
నిరోధు కూడా దశమ భాగమే. ఇది అమ్మ. ఇంకొకటి తెలుసా, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి డబ్బులు ఇవ్వరు దానికి. ఎందుకంటే నీ పరలోకం వస్తుంది, నువ్వు దశమ భాగం కింద పడుకో అంటున్నాడు.
దానికి ఇవ్వాలి. చి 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 చి.
జరుగుతుందండి. నాకు ఫోన్ చేసింది ఒక ఆవిడ, చిలకలపేటలో ఉంటది.
మరి మరీ దారుణంగా మాట్లాడుతున్నారు సార్ మీరు.
షాలిం రాజు తెలుసా నీకు? చిలకలపేట షాలిం రాజు, చిలకలపేట షాలిం రాజు తెలుసు కదా.
ఆ? ఆ, ఆ, తెలుసు. ఆ, ఆ,
అతను ఆ ఒకప్పుడు
ఉమ్,
ఆ పాస్టర్ గా, చిన్న చిన్న పాస్టర్ గా ఉన్నప్పుడు ఆ గుడిసెకి వెళ్ళేవాడంట.
ఉమ్, ఉమ్.
వెళ్ళి ఏం చేసేవాడు, అంతా మ్యాటర్ అంతా అయిపోయినాక ప్రార్థన చేసేవాడంట. ఏంటంటే ప్రార్థన చేసే కదా నీకు పరలోకం, నువ్వు దశం భాగం కింద.
ఇవన్నీ
అది నాకు చిలకలపేటలో ఉన్నటువంటి ఒక ఆవిడ ఫోన్ చేసింది నాకు. నేను ఎందుకంటే శాలిం రాజు మీద నాలుగైదు పెట్టాను నేను.
అలా కాదు, ఇవన్నీ అలాగే ఇవన్నీ ఎవరు చెప్తున్నారు సార్ మీకు?
నాకు చాలా వస్తాయి కదా ఇన్ఫర్మేషన్లు. నేను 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 రాగిన ఇన్ఫర్మేషన్ ఎవరు లాగా తెలుసా?
అవునవును
ఆ ఇప్పుడు పాలిమానియలు ఉన్నారు, వాళ్ళు ఎంత సంపాదించింది కూడా వాళ్ళ ఆవిడ చెప్పింది నాకు.
అవునవును. రోజు అది పెట్టారులే మీరు, మ్యారేజ్ ఏంటిది వీడియో పెట్టారు, ఆడియో.
ఆ ఏడు కోట్లు పెట్టి స్థలం కొన్నామండి.
అదే ఆడియో పెట్టారు కదా మీరు, మీరే కదా బెల్లం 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 కంపెనీ పెట్టి డబ్బులు ఇస్తానన్నారు.
ఆ ఆ
అవన్నీ వింటున్నానులే.
ఈ పాస్టర్లు అంతా కూడా వీళ్ళు వీళ్ళు పరలోకం పోవాలని కాదు, వీళ్ళు వండోలు అవ్వాలనే ఆలోచన ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి డబ్బు డబ్బు మీద ఉన్న ధ్యాస యేసు మీద ఉండదు. అది నిజంగా యేసు వచ్చి ఏందమ్మా ఈ పని అంటే చెప్పుతో కొడుతున్నా బట్ట పోరా అంటారు వాళ్ళు.
అవును.
మనకు కావాల్సిన డబ్బు నువ్వు ఎవడురా అంటారు. అసలు నీకు ఎవడురా ఈ దేశంలో ఈ వీసా ఇచ్చిన ముండా కొడుకు, వాడిని చెప్తూ కొడతా దింగేను అంటారు.
సరే సరేలేండి సరేలేండి రాజుగారు, సాయంత్రం పెట్టండి మాట్లాడుకుంటాం.
ఆ ఆ ఇంకేంటి విషయాలు?
బాగున్నామండి.
బాగున్నారు కదా? మీ వర్క్ ఏం చేస్తారు?
ఎందుకు బాగా సార్?
వర్క్ వర్క్
వర్క్ నేను పాస్టర్గా పనిచేస్తూ ఉంటాను కదా,
ఇంకా వేరేం లేదా? ఇప్పుడు కాదండి కాదండి మీరు పాస్టరు ఓకే, నేను కాదన్ను.
వేరే కూడా పనిచేస్తూ ఉంటాను రకరకాల.
పాస్టర్ అనేది జీవనాధారం కాదు కదా. పాస్టర్ అంటే ఏంటి?
పాస్టర్ జీవనాధారం కాదు,
పూజారి కానీ పాస్టర్ కానీ ఎవరైనా ముల్లాలు కానీ వీళ్ళంతా గురువులు అనుకోవాలి.
అంతే
అంటే భగవంతుని పరిచయం చేసేవాళ్ళు అనుకోవాలి.
అంతే కదా మరి.
అంటే మీ పని ఏంటి? ఒక భక్తుడు దైవాన్ని చేరడానికి వారధిగా ఉన్నటువంటి వాళ్ళు మీరు,
అవును అంతే
అవునా?
అంతే అంతే.
ఆ దైవం పేరిట డబ్బులు సంపాదించుకోవడం ఏంటండి?
అది తప్పులేండి, అది అది తప్పేలేండి సార్.
ఆ ఆ మీకు పరలోకం పోవాలంటే నాకు దశం భాగం ఇవ్వాలంటే ఏంటి? మీరు పరలోకం పోవాలంటే నా దగ్గర పడుకోవాలంటే ఏంటి అది? ఏంది ఇది? ఆ? ఈ పాస్టర్లు ఇది ఈ దేశాన్ని ఈ ప్రపంచాన్ని ఏం ఏం చేయదలుచుకున్నారు వీళ్ళు?
ఏం మరి వాళ్ళు ఏం చేయాలనుకుంటారు, మీరు ఏం చేయాలనుకుంటారు, మీ ఇద్దరు కలిసి మీ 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 జబర్దస్త్ బాగుంటది. హిందూ హిందూ క్రైస్తవ జబర్దస్త్ మీది.
ఉమ్, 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 ఉమ్,
నవ్వుకోవడం తప్ప.
మీరు రండి, మీరు రండి, మాకన్నా మీరే ఎక్కువ పాస్టర్లు ఆడుకుంటారు వాస్తవంగా మీరు తలుచుకుంటే. మేమేం సరిపోతాం మీ దెబ్బకి?
మీరు మొన్నటి మొన్నటి నుంచి ఆడుకుంటున్నారు. నేను నలభై సంవత్సరాల నుంచి ఆడుకుంటున్నాను వీళ్ళతోటి.
ఆ
నేను నలభై సంవత్సరాల నుంచి ఆడుకుంటున్నాను.
ఆ
మీరు మొన్నటి మొన్నటి నుంచి ఆడుకుంటున్నారు వీళ్ళతోటి.
ఆ
మీరు ఇంకా వచ్చి కనీసం ఒక ఐదు సంవత్సరాలు అవుతుందేమో మీరు ఈ దీంట్లోకి వచ్చి, అవునా?
అంతే, నాలుగైదు సంవత్సరాలు.
నాలుగైదు సంవత్సరాల నుంచి వాడుకుంటున్నారు మీరు.
నేను నలభై సంవత్సరాలు
నాకు గోల్డ్ వ్యాపారం ఉందండి బెంగళూరులో.
ఆ,
నా దగ్గరికి ఒకడు పాస్టర్ వచ్చేవాడు, ఆడు బాప్టిజం ఇచ్చాడు.
ఆ,
తర్వాత నా కాడ నాలుగు వందల గజాలు నాలుగు వందల గజాలు ఉంటే అందులో చర్చి కట్టాడు.
ఉమ్, ఓకే.
ఉమ్, దశం భాగాలు అవి ఇవి తీసుకుంటా ఉన్నాడు.
ఉమ్,
ఇక మనకేం ఇవ్వరా.
ఉమ్.
అదేమంటే మేము ఇవ్వకూడదండి, ఆ, దశం భాగం అనేది పాస్టర్లకు మాత్రమే, మీకు కాదు.
మరి మీ దశమ భాగంలో దశమ భాగం
ఏ నీ అమ్మ స్థలం నాది, డబ్బు నాది, నువ్వేంద్ర బాబు అంటే అది కాదండి, స్థలం మీదైనా ద- ఏది మీదైనా కూడా దశం భాగం మాత్రం మాదే అన్నాడు.
అలా కా- కాదు, దశమ భాగంలో దశమ భాగం అడగపోయారా మీరు?
ఉమ్. అయితే నేనేం చేశానంటే తెలివిగా వాడు అప్పుడు నా పేరు పెట్టండి అన్నాడు.
ఆ, ఆ,
నీ పేరు నేను ఎందుకు పెడతానండి, మా నాన్న పేరు పెడతాను, మా నాన్న పేరు మేము పెట్టే చర్చి.
అచ్చా.
అప్పుడు ఏం చేశానంటే వాడిని పంపించేసి ఇక నేను తగులుకున్నా
ఉమ్,
తగులుకున్నాను. నేను బైబిల్ చదవను యాక్చువల్గా, ఏదో కట్టాను కానీ
ఉమ్,
సరే ఏదో అడుగుతూ ఉంటారు మన వాళ్ళు వచ్చి, ఏమంటే యేసు మన పాపాల కోసం చనిపోయింది ఉందా, ఎక్కడుందా అని అని లేదంటే లోతు కూతుర్ల సెక్స్ కి యెహోవా కారణం అని, లేదంటే దావీదు భార్యని దావీదు కొడుకులతో సెక్స్ చేయించడం తప్పు కదండి అని, ఇవన్నీ అడుగుతుంటే మనకేం తెలియదని బైబిల్ చదివా.
ఉమ్, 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 ఉమ్,
చదివిన తర్వాత నాకు అర్థమైంది ఇది చాలా రాంగ్ అని. దెబ్బకి చర్చి మూసిపడింది.
ఉమ్, ఉమ్.
ఇంకా అది
ఉమ్, పోనండి. అప్పుడు మరి చర్చ నడిపినప్పుడు దశమ భాగాలు మీరు కూడా దండుకున్నారా లేదా దండుకోలేదా?
తీసుకున్న అబద్ధం ఎందుకు?
అదే మరి, అదే మరి. ఓకే అండి.
ఆ నెలకి అప్పుడు
ఎంత వచ్చాయి?
ఆ, రెండు లక్షలు ఒక నెల, ఒక లక్ష ఒక నెల, డెబ్బై వేలు, ఎనభై వేలు, లక్ష తక్కువ రావండి.
అబ్బా, మరి మరి అదే బాగుంది కదా, మరి అదే బాగుంది కదా, అదే అలా కదా సార్, అదే బాగుంది కదా, అదే కంటిన్యూ చేయపోయారు మరి.
ఎందుకంటే ధర్మంగా బతకాలి మనం. ఇప్పుడు అదే పని మనం చేస్తే ఇంక నేను చెప్పడానికి నేను ఎవరినండి. ఇప్పుడు నాకు సిగరెట్ అలవాటు ఉంది, నువ్వు తాగుతున్నావు, సిగరెట్ తాగొద్దు అనడానికి నాకు ఎట్టా అర్హత ఉంటుంది చెప్పు?
ఉమ్. సరే అండి బ్రదర్, చాలా సంతోషం. ఆ?
ఉమ్, ఇప్పుడు నేను సిగరెట్ తాగకుండా ఉంటే నీకు చెప్పొచ్చు.
చాలా అవునండి, అవునండి, అంతేలేండి.
అందుకే మూసిపడ్డానికి పాస్టర్ల బారి నుండి యేసుని రక్షించాలనే ఆలోచనతో వచ్చానమాట.
ఉమ్. పోనండి, మంచి పని చేస్తున్నారు.
ఓకేనా?
Right right.
వచ్చేయండి.
ఉమ్, సాయంత్రం మాట్లాడదాం. ఎన్ని గంటలకు చెప్పండి మరి.
ఆ?
ఎన్ని గంటలకు రావాలి?
నీకు ఎనిమిది ఎనిమిదిన్నర ఓకేనా?
ఓకే
ఆ?
okay okay.
Okay.